నమస్తే అండి, welcome back to our channel Itlu Mee Nestam. ముందుగా అందరికీ గురు పౌర్ణిమ శుభాకాంక్షలు. ఈరోజు గురువు గురించి అలాగే ఆయన యొక్క ఆవశ్యకత గురించి ఈ వీడియోలో కొద్దిగా నేర్చుకుందాం. 10/7/2025 ఆషాఢ పూర్ణిమ గురు పౌర్ణిమ. గురువు అంటే ఎవరు? ఎవరిని గురువుగా భావించాలి? ఆధ్యాత్మిక ప్రపంచంలో ఈ ప్రశ్నకు చాలా లోతైన సమాధానం ఉంది. గురువంటే అజ్ఞానాంధకారాన్ని తొలగించేవాడు అని అర్థం. తాను అజ్ఞానంలో మునిగి ఇతరుల అజ్ఞానాన్ని తొలగించబోనడం సాధ్యం కాదు. కనుక గురువు అనే పదానికి అర్హత పొందడానికి అందరూ తగరు. కనుక ఎవరిని పడితే వారిని గురువుగా భావించుటకు పరుగులు తీయడం కూడా ప్రమాదకరము. గుడ్డివాని చేయి మరొక గుడ్డివాడు దారి చూపమని పట్టుకున్నట్లే అవుతుంది. గురువు అనే పదముతో సంబోధించాలంటే ఆయనలో మూడు లక్షణాలు ఉండాలి. అవేమిటో మనము నేర్చుకుందాం. సర్వజ్ఞత. ఆయనకు సర్వము తెలిసి ఉండాలి. ఆయనకు తెలియనిది ఈ సృష్టిలో లేదు. సర్వవ్యాపకత. ఆయన అణువు మొదలు బ్రహ్మాండమంతా వ్యాపించగలిగి ఉండాలి. తాను లేని చోటు లేదు కనుక భగవంతుని విశ్వవ్యాపకత లక్షణము ఆయనకు వర్తించాలి. సర్వ సమర్థత. తాను శిష్యుణ్ణి రక్షించడం కోసం ఏదైనా చేయగల సమర్థత కలిగి ఉండాలి. అవసరమైతే బ్రహ్మాండ నియమాలను సైతం మార్చగలిగేంతగా. ఇటువంటి వారిని మనం పరమ గురువులుగాని భావించాలి. భగవంతుని పట్ల భక్తిభావము, శాస్త్ర ప్రమాణము ఆయనలో కనబడాలి. అటువంటి వారిని పరిశీలించి పరీక్షించి మరీ ఆశ్రయించాలే తప్ప కేవలం భావావేశంతో గురువు గురువు అని 4 రోజులు తిరిగి తర్వాత ఇంకొక గురువును ఎన్నుకునే గుణము ఆధ్యాత్మికంగా పతన హేతువు అవుతుంది. శిష్యువిత్తాపహరులైన గురువులు కలిలో కావలసినంత మంది దొరుకుతారు. శిష్య చిత్తాపహరులు అరుదుగా ఉంటారని మహాత్ముల మాట. ఉల్లిగడ్డకు కూడా ఉపదేశమిచ్చేటి కళ్ళ గురువులు భువిన పుట్టెరయా అని వీరబ్రహ్మేంద్ర స్వామిల వారు ఎప్పుడో చెప్పి ఉన్నారు. కనుక గురువును అని ఒకరిని ఎన్నుకున్న తర్వాత మరలా వారిని విడిచిపెట్టడం జరిగితే పతనమే తప్ప మరలా ఏ సద్గురువు వారిని అంగీకరించడు. వారికి సద్గతి లేదు. మరి కలిలో గురువును ఆశ్రయించే అవకాశం లేదా? గురువును ఎలా ఎన్నుకోవాలి? మనము తరించే అవకాశము లేదా? గురువుల యొక్క ఆవశ్యకత ఆధ్యాత్మిక మార్గంలో ఎంత అవసరమో మహాత్ములైన దత్తాత్రేయ స్వామి వారి, శంకర్ భగవత్పాదుల వారి, రాఘవేంద్రుల వారి, రామానుజాచార్యుల వారి లాంటి మహాపురుషుల జీవిత గాథలు చదివితే మనకు అర్థమవుతుంది. గురువును మనం గుర్తించలేనప్పుడు ఒక సులభమైన ఉపాయము ఉన్నది. గురుచరిత్ర పారాయణము చేస్తూ ఉంటే మనలోని దుర్గుణాలు నశించి మన మనోభావాలు శుద్ధపడి గురుసేవకు అర్హత కలిగి అప్పుడు గురువే మనలను వెతుక్కుంటూ వస్తాడు.
కనుక మనము ఎవరిని పడితే వారిని గురువు అని పిలవకుండా మీ గురువు ఒక్కరికే ఆ పిలుపును పరిమితం చేసుకొని పవిత్ర భావనతో సేవించాలి. శ్రీ గురుభ్యో నమః. శుభమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి.